హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎగ్ రైస్ పోటీ అయితే చేస్తున్నా. ఎగ్ రైస్ చపాతి. ఇగో చపాతి పోటీ, ఎగ్ రైస్ పోటీ అయితే చేస్తున్నాం. ఇంకో చిన్నోనికి రెండు, చిన్నోని మూడు చపాతీలు, ఒకటి, రెండు, మూడు, మూడు చపాతీలు నాకు, మూడు చపాతీలు చిన్నోనికి. ఎగ్ రైస్ పోటీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్, ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. చూడండి, నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరు గెలుస్తామో ఎవరు ఓడిపోతామో తెలియదు, మా ఇద్దరిట్లల్లా చైన్ అయితే చేస్తున్నాం, చూడాలి, ఓకేనా? దగ్గర చూపినా స్టార్ట్ చేస్తాం. 1, 2, 3, go start ready. అంటే మధ్యలో ఒక పప్పు ఉంది, పప్పు కూడా ఉంది, పప్పు కూడా వేసుకుంటాం. ఇంకా పప్పు అయితే వేసిన, పప్పు అయితే పట్టాను.
వద్దు, ఇప్పుడు వద్దు.
వద్దా? ఫస్ట్ పప్పుతో తినాలి, పప్పు చపాతి.
వద్దు ఇప్పుడు.
స్టార్ట్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇక స్టార్ట్ అయితే చేస్తున్నాం. 1, 2, 3, go start ready. Challenge పెట్టుకున్నాం, చూడాలి ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తాం. చపాతీలు మాత్రం చాలా పలుచగా ఉంటాయి, ఎంత మెత్తగా కూడా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా ఉంటాయి. నేను చేస్తే మాత్రం బాగుంటాయి అంటాడు చిన్నోడు. <laughs> రోల్ చేసుకుని తింటున్నావా?
ఏంటిది? పప్పేనా? ఫాస్ట్ తినేస్తుండు చిన్నోడు. మా ఇద్దరిట్లో ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారో. ఓడిపోయిన వాళ్ళు పనిష్మెంట్ ఏది తింటే చెప్తారో చెప్పండి ఫ్రెండ్స్ మీరే. మీరు ఏది తినమన్నా తినేస్తాం. పోయినసారి అయితే కాకరకాయ తిన్నాం కదా, ఓడిపోయిన వాళ్ళు కాకరకాయ తిన్నాం పోయినసారి. చాలా రోజులు అవుతుంది పెద్ద వీడియోలు పెట్టక, అందుకే ఈసారి ఏం తినమంటారో మీరే చెప్పండి ఫ్రెండ్స్.
ఎగ్ రైస్ అనేది మేమైతే ఇంట్లో చేసుకున్నాం, కారం ఎక్కువ వేసుకొని అయితే మేము ఇంట్లో చేసుకున్న ఎగ్ రైస్ ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎంత కారంగా ఉందో. ఉల్లిగడ్డ ముక్కలు కూడా కోసుకున్నాం. సీరియస్ పెట్టిండు, నాది అయిపోతుంది తొందరగా అనేసి లేచి ఏం మాట్లాడవేంది నువ్వు? మా చిన్నోడు సైలెంట్, మాట్లాడతాడు కానీ ఫుల్గా కొంచెం.
ఒక రౌండ్ అయితే మంచిగా అయితే ఆయన నేను మంచిగా తాగొచ్చు. ఎవరిది ఫస్ట్ అయిపోతే వాళ్ళు విన్ను. నాకైతే చూపెడుతుంది, కారం అంతుంది. మీకు మంతలే? కారం ఫుల్గా తింటాడు చిన్నోడైతే. నేనైతే అంత తినను, కొంచెం తింటా. మంచిగా తాగొచ్చా?
తాగొచ్చు.
పోవట్లేదు.
ఒక్క మెతుకు ఉంచొద్దు.
ఆ?
ఒక్క మెతుకు.
ప్లేట్లనా? ఒక్క మెతుకు కూడా ఉంచొద్దంట.
చూడండి ఫ్రెండ్స్, తినేసింది మొత్తం అయితే. విన్ అయితే చిన్నోడు. లాస్ట్ ఓడిపోయిన వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇస్తారో చెప్పండి, ఏం తినాలో. మీరు కాకరకాయ అయినా దోసకాయ అయినా ఏది తినమన్నా, నిమ్మకాయ అయినా సరే ఏది తినమన్నా తింటాం ఓడిపోయిన వాళ్ళం. Sneha Mahi 2 channel please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బాయ్.
బాయ్.